మాట్లాడమని చెప్పి నాగరాజు నన్ను కోరాడు ఒక 5 రోజుల క్రితం. అప్పటికే యూజీసీ డ్రాఫ్ట్స్ పైన ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడి ఉండటం, పీడిఎస్యు లాంటి సంస్థ పెడుతున్న మీటింగ్లో వస్తున్నటువంటి ముఖ్యులకు విషయాన్ని అర్థమయ్యే విధంగా చెప్పడానికి యూజీసీ డ్రాఫ్ట్లో ఉన్న అంశాలు ఏంటి, ఆ అంశాలని విద్యార్థి రంగంగా, ముఖ్యంగా ప్రగతిశీల విద్యార్థి రంగానికి ఏ విధంగా వివరించాలి అని అనుకున్నప్పుడు నాకు కొన్ని ముఖ్యమైన అంశాలు మీకు చెప్పడం ద్వారా ఇట్లాంటి ఒక మీటింగ్ విషయాన్ని క్రోడీకరించేది, అర్థం చేయించే మీటింగ్గా ఉంటుందని, ఇది జిల్లా కేంద్రాలకు, వివిధ యూనివర్సిటీలకు, డిగ్రీ కాలేజీలకు పోవటానికి బాగుంటుందని చెప్పి నేను భావించాను. యూజీసీ అనేక సందర్భాల్లో గైడ్లైన్స్, డ్రాఫ్ట్స్, సర్క్యులర్స్ తీసుకొస్తూ ఉంది. కానీ మునుపెన్నడూ లేని విధంగా ఈసారి యూజీసీ తీసుకొచ్చిన ఈ 28 పేజీల డాక్యుమెంట్, డ్రాఫ్ట్ డాక్యుమెంట్ ముసాయిదా. అంటే ముసాయిదా అంటే ఎందుకంటామంటే ఇందులో మార్పులు చేర్పులకు అవకాశం ఉంటే ఇది ముసాయిదా అవుతుంది. ఇంగ్లీష్లో మనం డ్రాఫ్ట్ అంటాం. ఇది ఒక డ్రాఫ్ట్గా ముందు తీసుకొచ్చింది. అది నిజంగా డ్రాఫ్టా వాళ్ళ అవగాహన పత్రం అనేది మళ్ళీ నేను చివరిలో మాట్లాడతాను. 12వ నిబంధన వాళ్ళు ఇచ్చినటువంటి 12 రకాల సూత్రాలు ఈ 28 పేజీల డ్రాఫ్ట్లో 12 హెడ్డింగ్స్ కిందగా, 12 సబ్ హెడ్డింగ్స్ కింద విషయాన్ని వర్గీకరించారు. మొదటగా పారాగ్రాఫ్లో వాళ్ళు చెప్తూ సెక్షన్ 14 యూజీసీ యాక్ట్ 1956ను అనుసరించి యూజీసీకున్న విశేషమైన అధికారాలను అనుసరించి ఈ డ్రాఫ్ట్ని తయారు చేస్తున్నామని చెప్పి స్టార్టింగ్ పారాగ్రాఫ్లో వాళ్ళు చెప్పారు. దేనికి సంబంధించింది ఈ డ్రాఫ్ట్? విద్యారంగానికి, ముఖ్యంగా ఉన్నత విద్యారంగానికి సంబంధించి ఈ డ్రాఫ్ట్ ఎంత కీలకం కాబోతుందో నేను చెప్పబడే ఈ 30 నిమిషాల్లో మీతో ఈ డ్రాఫ్ట్కు సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడతాను. కంప్లీట్గా ఈ డ్రాఫ్ట్ డిగ్రీ కాలేజెస్లో, యూనివర్సిటీలలో టీచింగ్ సిబ్బందిని, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అసోసియేట్ ప్రొఫెసర్స్, ప్రొఫెసర్ల నియామకానికి సంబంధించిన వారి యొక్క ప్రమోషన్కి సంబంధించిన విషయాలతో ఈ డ్రాఫ్ట్ ఉన్నది. ఈ 12 అంశాలలో 10వ అంశం అత్యంత కీలకమైన అంశం. అది పీడిఎస్యుగా మీరు కరపత్రంలో రాశారు. యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే అంశం 10వ అంశం. ఆ 10వ అంశంలో వైస్ ఛాన్సలర్ల నియామకంపై ఒక ముఖ్యమైనటువంటి సవరణని యూజీసీ తీసుకొచ్చింది. ఇప్పటికే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు, యూజీసీ చైర్మన్ మన తెలంగాణ వాడి ప్రొఫెసర్ జగదీష్ గారు వివిధ సందర్భాల్లో వాళ్ళు చెప్పారు, ఇది డ్రాఫ్ట్ మాత్రమే, ఈ డ్రాఫ్ట్ చూసి మీరు అనుమానాలు పెంచుకోవద్దు, ఈ డ్రాఫ్ట్లో మార్పులు చేర్పులు ఉండొచ్చు అని వాళ్ళు చెప్పారు. కానీ 12వ అంశాన్ని చూస్తే, చివరి అంశాన్ని చూస్తే, ఆ చివరి అంశంలో ఏం చెప్పారంటే, 12వ అంశానికి ముందున్నటువంటి 11వ అంశంలో ఒక 4 అంశాలు సబ్ పాయింట్స్గా పెట్టారు. ఈ యూజీసీ రెగ్యులేషన్స్ని పాటించకపోతే వాళ్ళ యొక్క F12B అనుబంధాన్ని రద్దు చేస్తామని, గ్రాంట్స్ నిలిపేస్తామని, ఉన్నత విద్యా సంస్థగా గుర్తించమని, వాళ్ళకి కోర్సుల అనుమతి ఇవ్వమని, కేంద్ర ప్రభుత్వం నుంచి రాబోయే అన్ని రకాల గ్రాంట్స్ నిలిపేస్తామని వాళ్ళు క్లియర్గా you will be debarred for the funding of the central government అని ఉంది అందులో 4 పాయింట్లు. ధర్మేంద్ర ప్రధాన్ చెప్తున్న మాటల్లో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఇది డ్రాఫ్ట్ మాత్రమే అని ప్రెస్ మీట్లో చెప్పి, మరి 11వ నిబంధనలో ఈ గైడ్ లైన్స్ను ఫాలో కాకపోతే వారికి ఇచ్చేటటువంటి గ్రాంట్ నిలిపేస్తాం, అనుమతులు నిలిపేస్తాం, ఉన్నత విద్యా సంస్థ నడవాలంటే, నాకు లాంటి అత్యున్నతమైన అక్రెడేషన్ రావాలంటే F12B గుర్తింపు ఉండాలి, అవి కూడా రద్దు చేస్తామని చెప్పి 11 సెక్షన్ 11లో వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు. 12లో వీళ్ళు ముగిస్తూ ఏమన్నారంటే, 12వ దాంట్లో బెదిరింపుకు దిగారు. ఏ టైం అయినా ఎప్పుడైనా దీన్ని మేము ఆమోదిస్తాం, రెడీగా ఉండాలని చెప్పారు. ఏంటి అసలు వీళ్ళ ఉద్దేశం ఏంది? వారు మొదట డ్రాఫ్ట్ పెట్టినప్పుడు ఫిబ్రవరి 5వ తారీఖు దాకా ఈ డ్రాఫ్ట్ పైన ఏవైనా అనుమానాలు ఉంటే, సూచనలు ఇయ్యదలుచుకుంటే ఇవ్వండి అని చెప్పి చెప్పారు. ఫిబ్రవరి 5కు ముగిసింది. మనలో కొంతమంది మెయిల్స్ పెట్టాం, మేము కూడా ఒక మెయిల్ పెట్టాం. ఎస్పెషల్లీ వీసీ రెగ్యులేషన్, వీసీ అపాయింట్మెంట్కి సంబంధించి ఒక అబ్జెక్షన్ మెయిల్ కూడా పెట్టాం. ఇది 2020లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు అట్లే అన్నారు, ఈ డ్రాఫ్ట్ మాత్రమే అన్నారు. డ్రాఫ్ట్లో ఉన్న అంశాలని ఇంకా సంఘటితం చేస్తూ ఎన్ఈపిని చట్టరూపంగా తెచ్చారు తప్ప డ్రాఫ్ట్లో ఉన్న ఒక్క అంశాన్ని కూడా కాస్త ఫ్లెక్సిబుల్గా కూడా, కాస్త ప్రోగ్రెసివ్ కూడా మార్చలేదు. అందుకనే ఇది డ్రాఫ్ట్గా చెప్తున్నప్పటికీ ఇంకా ఇందులో ఉన్న అంశాలు రిజిడ్గా, కఠినంగా మారే అవకాశం ఉంది తప్ప వాళ్ళు అనుకున్న దాని నుంచి వెనకబోయే ప్రసక్తి లేదు అని చెప్పి ఇవాళ ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. పేరుకే ముసాయిదా అయినప్పటికీ ఇది రాబోయే ఒరిజినల్ డ్రాఫ్ట్ యొక్క ముందు రూపంగా మాత్రమే చూస్తాం తప్పితే ఇందులో మనం చెప్పే అబ్జెక్షన్స్ అనేవి వాళ్ళు తీసుకుంటారని, ఆ అబ్జెక్షన్స్ తీసుకొని ముసాయిదాలో భారీ మార్పులు చేస్తారని నాకైతే నమ్మకం లేదు. కానీ ఈ ముసాయిదా మీకు చెప్పటం వెనక నా ఉద్దేశం ఏంటంటే, రానున్న కాలంలో ఉన్నత విద్యారంగం ఎంత ప్రమాదంలో పడబోతుంది, పీడిఎస్యు లాంటి సంస్థలు ఏ విధమైన పోరాట రూపాలను తెలుసుకోవాలి, ఎంచుకోవాలి, పోరాటం చేయాలి అనటానికి ఈ డ్రాఫ్ట్ అర్థం చేసుకోవటానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ డ్రాఫ్ట్ని, ఈ 28 పేజీల డ్రాఫ్ట్ని ఇప్పటికే మహేష్కి నాగరాజు పంపించాను. ముఖ్యమైన అంశాలు తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసి పెట్టడం జరిగింది. దీనిపైన వీలుంటే పీడిఎస్ ఒక బుక్లెట్గా కూడా తీసుకురావాలి. ఏంటి వీళ్ళు చేస్తున్న ప్రధానమైనటువంటి వాటి ఏంటి? యూజీసీ 1956 పార్లమెంటు చట్టం ద్వారా యూజీసీ ఏర్పడింది, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఏర్పడింది, పార్లమెంటు చట్టం ద్వారా ఏర్పడింది. ఇది ఉన్నత విద్యారంగంలో ఉన్నటువంటి నిర్వహణకు సంబంధించి, ఆర్థికపరమైన క్రమశిక్షణకు సంబంధించి, నాణ్యతకు సంబంధించినటువంటి అంశాలను చూడటానికి ఇది రూపొందించబడినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగబద్ధ సంస్థ ఇది. 1956.